Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కుర్తిలో తెలంగాణ గురుకుల ఉద్యోగులు నిరసన చేపట్టారు. మా పనిని శ్రమను దోచుకుంటున్నారని, ప్రతి విషయంలో మేము అన్యాయానికి గురవుతున్నామని తెలుపుతూ మా పని వేళలను మార్చాలని, ఇంటికి చేరే వరకు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉందని, మా సమస్యలను సానుకూలంగా పరిశీలించి పరిష్కరించగలరని కోరారు.
అందరికీ నమస్కారము. ఈరోజు నిరసన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ గురుకులాల్లో పని మా శ్రమని దోచుకుంటున్నారు. గురుకులాల ఉపాధ్యాయుల శ్రమని అందరూ దోచుకుంటున్నారు. పని వేళలు అనేవి చాలా కఠినతరంగాతో కూడుకున్నవి. ఈ మీ పనిల వేళలు బయట స్త్రీలు అయితేనేమో ఆరు గంటల తర్వాత డ్యూటీ చేయొద్దంటారు. అలాగే స్త్రీలు కూడా మేము ఇక్కడ ఎంతో సమస్యలను ఎదుర్కొంటున్నాం. తొమ్మిది గంటలకు స్టడీ అవర్ చేస్తే మాకు వెళ్ళడానికి ఎలాంటి సౌకర్యం లేకుండా గంటల తరబడి ఆటోల కోసము బస్సుల కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మాకు ఇంటికి చేరే వరకు ఏమవుతుందో అని ప్రాణాన్ని గుప్పిట్లో పెట్టుకొని ఇంటికి చేరాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నాం. ఈ పని వేళలు దయచేసి మార్చాలి. అదేవిధంగా పిల్లల పిల్లల వైపును ఆలోచిస్తే పిల్లలు ఆరు గంటలకే డిన్నర్ చేయాలంటే చేయలేని స్థితిలో ఉన్నారు. మళ్ళీ ఆ పిల్లలకి తొమ్మిది పదింటి వరకు మళ్ళీ ఆకలి వేస్తుంది. ఇంకో విషయం, మార్నింగ్ లేచిన తర్వాత ఒక చదువే ఒక చదువే ముఖ్యం కాదు, చదువుతో పాటు ఆటలు పాటలు ఫిజికల్ ఎక్సర్సైజ్ అన్నారు. ఆ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడానికి కూడా సరైన సమయం మార్నింగ్ లేకపోయింది. మా శ్రమను దోచుకొని ఈ గురుకుల వ్యవస్థను పెట్టేసి బయటి టీచర్లతో బయటి వాళ్ళతో మేము కంపేర్ చేసుకుంటే వాళ్ళకంటే చాలా శ్రమని గవర్నమెంట్కు మేము ఇస్తున్నాం. కానీ ఆ ఇచ్చినందుకు మాకు ప్రతి దాంట్లో కూడా అన్యాయానికే జరుగుతుంది, అన్యాయాలు ఎదుర్కొంటున్నాం. ఎలాంటి సమస్యలు మాకు సరైన హెల్త్ కార్డులు లేవు, సరైన సౌకర్యాలు వాళ్ళతో కంపేర్ చేస్తే సౌకర్య విషయం వచ్చేసరికి అన్నీ మేము అన్యాయానికే గురవుతున్నాం. ఈ అన్యాయానికి సరైన శాలరీ కూడా ఒకటో తారీఖు శాలరీ వేరే ఉద్యోగులు తీసుకుంటే ఆరు ఏడో తారీఖు వరకు కూడా మేము శాలరీస్ తీసుకోవట్లేదు. ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఈ సమస్యల కోసమే మా నిరసన తెలియజేస్తున్నాం. దయచేసి ప్రభుత్వం మా సమస్యలను అర్థం చేసుకొని త్వరలో పరిష్కరించాలని కోరుకుంటూ, సానుకూలంగా స్పందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.